అందరికీ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత చాలా గ్యాప్ ఇచ్చి ఒక వీడియో చేస్తున్నాను. ఏంటంటే ఇప్పుడు 2025 ఎలాగో వచ్చేసింది కదా! సో చాలామంది అయితే కొత్త ఛానల్స్ అయితే స్టార్ట్ చేశారండి. ప్రజెంట్ యూట్యూబ్ చూసే వాళ్ళకన్నా చేసే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. నాకు డైలీ కామెంట్స్ వస్తున్నాయి, అక్క మేము 2025లో మంచిగా ఛానల్ స్టార్ట్ చేసాము, బట్ ఏ కంటెంట్ పెట్టాలి అనేది మాకు అర్థం కావట్లేదు అక్క, మీరు మంచిగా సజెస్ట్ చేయొచ్చు కదా, ఏ కంటెంట్ పెడితే మనకి ఛానల్ అనేది గ్రోత్ బాగుంటుంది, త్వరగా పికప్ అవుతుంది అని నాకు డైలీ కామెంట్స్ వస్తున్నాయి, బాగా వస్తున్నాయి. ఈ 2025 వచ్చిన కాడ నుంచి ఎక్కువగా వస్తున్నాయి కామెంట్స్, కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసాం, కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసాం అని అనేసి. సో అందుకనేసి నేను 2025లో కొత్త ఏ ఛానల్స్ బాగా క్లిక్ అవుతాయి, ప్రజెంట్ ఏ అయితే బాగా పోతున్నాయి అనే దాని గురించి ఈరోజు వీడియో చేద్దాం అనుకుంటున్నాను. సో నేను ఛానల్ స్టార్ట్ చేసి 1 ఇయర్ అవుతుంది, దగ్గరకు వచ్చేసాను 1 ఇయర్కి. సో అందుకని నాకు కూడా కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది కదా, నేను చూస్తున్నాను ఇలా ఏ ఛానల్స్ బాగా జనాలు బాగా చూస్తున్నారు ఏంటనేది కొంచెం గమనిస్తాను కదా. సో అందుకని ఈరోజు నేను మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను ఏ ఛానల్స్ అయితే మీకు బాగుంటాయి అనేసి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ప్రజెంట్ యూట్యూబ్ ఎలా ఉందంటే, యూట్యూబ్లో చూసే వాళ్ళు కూడా ఎలా ఉన్నారంటే, అంతకుముందు వ్లాగ్స్ అవి ఇవి బాగా క్లిక్ అయ్యాయి, కానీ ఇప్పుడు ఎవరన్నా వ్లాగ్ పెడుతున్నారు, వ్లాగ్స్ డైలీ పెడుతున్నారు అంటే వాళ్ళకి అసలు 100 వ్యూస్ కూడా రావట్లేదండి, అసలు పోవట్లేదు. ఎందుకంటే కరోనా టైంలో వ్లాగ్ ఛానల్స్ ఇవన్నీ బాగా క్లిక్ అయ్యి అవే కంటిన్యూ అవుతున్నాయి, కానీ కొత్తగా ఏమి వ్లాగ్ ఛానల్స్ ఏమీ క్లిక్ అవ్వట్లేదు. ఏదన్నా లేదంటే ఏదన్నా సెలబ్రిటీ అయితే వ్లాగ్ ఛానల్స్ క్లిక్ అవుతాయి, కానీ నార్మల్గా వచ్చే కామన్ పీపుల్కి మాత్రము వాళ్ళకి ఏదన్నా టాలెంట్ ఉంటేనే ఛానల్ క్లిక్ అవుతుందండి. ఒకటి ఏంటంటే ఫస్ట్ ఎలాంటి ఛానల్స్ బెస్ట్లో ఉన్నాయంటే యూట్యూబ్ గురించి సజెషన్స్ ఇస్తుంటారు కదా టెక్ ఛానల్స్, అవైతే నెంబర్ 1గా మీరు చాలా తక్కువ టైంలోనే గ్రోత్ అవుతారు. బట్ ఏంటంటే వాటి గురించి చాలా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి మనము. సో ఆ టెక్ ఛానల్స్ బాగా క్లిక్ అవుతున్నారండి. అది అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఎవరైనా కానీ టెక్ ఛానల్స్ అనేది బాగా క్లిక్ అవుతున్నారు. అండ్ మంచిగా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని చెప్పాలన్నమాట, అందరికీ అర్థమయ్యేలాగా చెప్పాలి, ఇలా కూడా చెయ్యాలి, ఇలా చేస్తేనే క్లిక్ అవుతారు. నెక్స్ట్ వచ్చేసి లేడీస్కి ప్రజెంట్ నడుస్తుంది అంతా trending, అంతా ఫ్యాషన్ trending కాబట్టి ఈ టైలరింగ్ అసలు బెస్ట్ ప్లేస్లో ఉంది టైలరింగ్. యాక్చువల్గా చెప్పాలి అంటే నేను స్టార్టింగ్ టైలరింగ్ వల్లే నేను కొంచెం సక్సెస్ అయ్యాను, కొంచెం కాదు చాలా. నా ఛానల్ monetization టైలరింగ్ వీడియోస్ తోటనే అయిపోయింది. సో అలా టైలరింగ్ అనేది బెస్ట్ అండి. మంచి మంచి trending లో ఉన్న డిజైన్స్ ఇవన్నీ కటింగు, స్టిచ్చింగ్ లేదా రోజు మంచి మంచి మోడల్స్ వేర్ చేసి చూపించడం ఇవన్నీ కూడా జనాలు బాగా ఇష్టపడుతున్నారు. మంచిగా ఫాలోవర్స్ వస్తున్నారు అలా చేస్తూ ఉంటే వీడియోస్. అండ్ కుకింగ్ కూడా ఎలా అంటే నార్మల్ కుకింగ్ మామూలుగా చేసుకునే కుకింగ్ అస్సలు పోవట్లేదండి. నేను చాలామంది ఛానల్స్ డైలీ చెక్ చేస్తున్నాను కదా, ఏదో కుకింగ్ అనేది పోవట్లా. మీరు ఏదైనా డిఫరెంట్గా చేస్తేనే కుకింగ్ ఛానల్స్ సక్సెస్ అవుతున్నాయి. లేదంటే కుకింగ్ ఛానల్ కూడా డౌన్ అయిపోయాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి లేడీస్ అంటే వచ్చే థాట్ ఏంటంటే ఆ కుకింగ్ పెట్టేద్దాంలే అని. కానీ చాలామంది కుకింగ్ వీడియోస్ చేస్తున్నారు కాబట్టి సో కుకింగ్ ఛానల్స్ కూడా డౌన్ అయిపోయినాయి అండి. సో మీరు దాన్ని బట్టేసేసి మీరు ఎలా చేస్తారంటే మీరు ఏదైనా చేసే కుకింగ్ అనేది మీది ఒక ఊరు అనుకో, ఏదైనా మేబీ రాయలసీమ, కడప ఇలా ఉంటారు కదా, ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క స్పెషల్ ఉంటాయండి కుకింగ్. అలా స్పెషల్ పెట్టినప్పుడే జనాలు చూస్తున్నారు. సపోజ్ మాది వచ్చేసి ఆంధ్రాలో మా ఊరికి తగ్గ మా ఊర్లో స్పెషల్ ఇది అని నేను పెట్టినప్పుడే ఓహో ఆ స్పెషల్ ఎలా ఉంటుందో చూద్దాం అని అలా చూస్తున్నారే కానీ మీరు నార్మల్ కుకింగ్ చేసుకుంటూ పోతుంటే ఆ వీడియోస్ ఎవరు చూడట్లేదు. మళ్ళీ కుకింగ్ వీడియోస్ చేసే వాళ్ళు ఏంటంటే సేమ్ అదే వీడియోని కుకింగ్ షార్ట్స్లో కూడా కుకింగే పెట్టాలండి. లాంగ్ వీడియోస్ కుకింగ్ పెడుతున్నారు. షార్ట్స్కి వచ్చేసరికి ఏదో ఒక సాంగ్స్ అని, దేవుడు సాంగ్స్ అని అలా ఇలా పెడుతున్నారు. అలా పెట్టకూడదు. షార్ట్స్లో కూడా కుకింగ్ వీడియోస్ పెట్టాలి. కొంతమంది పెద్ద బిర్యానీనే కుకింగ్ వీడియోలో పెట్టేస్తుంటారు. సో అలా కూడా చాలా బాగా సక్సెస్ అవ్వచ్చండి. మంచి మంచి ప్రజెంట్ trending లో ఉన్నవి అవి పెట్టచ్చు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇంకొక channel present non veg pickles sale చేస్తున్నారు. అండ్ ఛానల్ కూడా అవి ఎలా ప్రిపేర్ చేయాలి, అసలు non veg chicken, mutton, fish, prawn pickle ఇవన్నీ పికిల్స్ ఎలా చేయాలి అని పెట్టే ఛానల్స్ కూడా చాలా ఫాస్ట్గా రీచ్ అవుతున్నాయి. నేను చూస్తున్నాను కదా, చాలా తక్కువ టైంలో ల్యాక్స్లో సబ్స్క్రైబర్స్ వస్తున్నారు. సో ఇలా మీరు ఏదైనా కానీ యూట్యూబ్ ప్రజెంట్ ఎలా ఉందంటే ఇది జనాలు ఇది మాకు యూజ్ అయితేనే మేము సబ్స్క్రైబ్ చేసుకుంటాం. ఏదో చిన్న చిన్న వీడియోస్ అలా ఏదో ఇంట్లో ఉండి ఏ ఒక సాంగ్స్ పెట్టి అది ఇది చూపిస్తా, ఈ పిల్లల ఫొటోస్ ఎక్కువ మంది చేస్తున్న మిస్టేక్ ఏంటంటే వాళ్ళ పిల్లల్ని పెట్టి ఏదో ఒక డ్యాన్స్ వేయించేసి మ్యూజిక్ యాడ్ చేసి వీడియోస్ పోస్ట్ చేస్తున్నారు. సో అవి అయితే అసలు ఎప్పటికీ క్లిక్ అవ్వవు. మీరు ఒక 2-3 వేల వీడియోస్ పెట్టినా కూడా మీ ఛానల్ monetization దాకా రాదండి. అలా కాకుండా ఒక మంచి కంటెంట్ తీసుకోండి. ఏదైనా కానీ ప్రజెంట్ trending లో ఉన్న కంటెంట్ ఏంటి. కొంతమంది ఇప్పుడు బాయ్స్కి ఎలా అంటే ఏదైనా కొత్త సినిమా రివ్యూ చెప్తుంటారు. ఈ సినిమా ఇలా ఉంది, ఇలా రాబోతుంది, దీని గురించి ఇది ఇది, అవి కూడా చాలా trending లో ఉన్నాయండి. ఆ ఛానల్స్ కూడా బాగున్నాయి. ఫ్యాక్ట్ ఛానల్స్ కూడా అసలు సూపర్ trending లో ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి. సో అలా మీరు trending లో ఉన్న కంటెంటే తీసుకోవాలండి. ఏదో ఛానల్ పెట్టేసాం కదా అని ఆ షార్ట్స్ ఏదో ఒకటి షార్ట్స్ పెట్టుకుంటా పోతున్నారు. షార్ట్సే కాదండి, అసలు ఛానల్కి మెయిన్ ఇంపార్టెంటే లాంగ్ వీడియోస్. లాంగ్ వీడియోస్ వల్లే మీ ఛానల్ త్వరగా monetization అవుతుంది. లాంగ్ వీడియోస్ వల్లే మీకు మనీ బాగా వస్తాయి. ఇవి తెలుసుకోవాలి. కొత్తగా ఛానల్ పెడుతున్న వాళ్ళు ఏం కంటెంట్ చేయాలి, ఏం కంటెంట్ చేయాలని ఆలోచిస్తూ ప్రతి ఒక్కరు ఏదో ఒకటండి, ఏదో ఒక డిఫరెంట్ టాలెంట్ వీడియో చేస్తేనే క్లిక్ అవుతారు. అండ్ కామెడీ వీడియోస్ కూడా చాలా బాగా క్లిక్ అవుతాయి. కామెడీ వీడియోస్ అంటే ఏంటంటే బ్యాక్గ్రౌండ్ వేరే వాళ్ళ వాయిస్ వస్తూ మీరు కామెడీ చేయడం కాదండి, మీరు కామెడీ వీడియోస్ ఓన్గా కంటెంట్ ఓన్గా క్రియేట్ చేసుకొని వీడియోస్ చేయాలి. అలా చేసినప్పుడు ఖచ్చితంగా మంచిగా సక్సెస్ అవుతాయి. నాకు తెలిసిన ఛానల్స్ కూడా ఉన్నాయి, వాళ్ళకి మిలియన్స్లో సబ్స్క్రైబర్స్ ఉన్నారనమాట కామెడీ వీడియోస్కి. సో అలా మీరు ఏదైనా డిఫరెంట్గా ఆలోచిస్తేనే ఛానల్ సక్సెస్ అవుతుంది. కానీ ఏది పడితే అది పెడితే మాత్రం అస్సలు ఛానల్ సక్సెస్ అవ్వదు. అండ్ 2025లో ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు అసలు యూట్యూబ్ అంటే ఏంటి, దాని ఎలిజిబిలిటీ ఏంటి, దాంట్లో ప్రాబ్లమ్స్ ఏంటి, దాంట్లో కాపీ రైట్స్ ఏంటి, స్ట్రైక్స్ ఏంటి, ఎలిజిబిలిటీకి ఎన్ని రోజులు ఎలిజిబిలిటీకి మనకి monetization కంప్లీట్ అవ్వడానికి ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేయాలి, ఒకవేళ 365 డేస్లో కంప్లీట్ అవ్వకపోతే ఎలా, నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఇవన్నీ చూసుకొని ఇవన్నీ తెలుసుకొని ఛానల్ స్టార్ట్ చేయండి అండి. నాకు కామెంట్స్ పెడుతున్నారు కదా, అసలు వాటి గురించి ఏం తెలియట్లేదు, తెలియకుండానే ఇంకా జస్ట్ ఏదో ఒక షార్ట్స్ పెట్టేసేస్తూ ఉన్నారు. అసలు ఏంటి, అసలు దీని గురించి ఏంటక్క మాకేం తెలీదు అని అంటున్నారు. కానీ అలా కాకుండా ఫస్ట్ అన్నిటి గురించి తెలుసుకోండి. మొత్తం monetization గురించి, ఎలిజిబిలిటీ గురించి, స్ట్రైక్స్ గురించి, కాపీ రైట్స్ గురించి, అన్నిటి గురించి తెలుసుకోండి. తెలుసుకొని ఛానల్ స్టార్ట్ చేయండి. అండ్ కొంతమంది ఏంటంటే కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళు కాపీ రైట్స్ పడితే భయపడుతున్నారు. అక్క కాపీ రైట్ వచ్చింది ఏమవుతుంది నా ఛానల్, ఇదేమన్నా ప్రాబ్లమా అని. కాపీ రైట్ అయితే ప్రాబ్లమేనండి. కొన్ని కాపీ రైట్స్ ఏంటంటే ఛానల్కి ఎఫెక్ట్ అవ్వవు. ఆ కాపీ రైట్ ఓపెన్ చేస్తే దాని గురించి డీటెయిల్స్ ఉంటుంది, ఈ కాపీ రైట్ ఎందుకు పడింది, దేనివల్ల పడింది అని. అదంతా ఒకసారి క్లియర్గా చదువుకొని దాన్ని బట్టి అది ఏమన్నా మీ ఛానల్కి ఎఫెక్ట్ అవుతుంది అంటే ఆ వీడియోని డిలీట్ చేయడం బెటర్ అనమాట. ఇవన్నీ తెలుసుకొని ఛానల్ స్టార్ట్ చేయండి. అంతేగాని మనకి యూట్యూబ్ స్టార్ట్ చేయంగానే మనీ వచ్చేసేస్తాయి అని అనుకోవడం అయితే వేస్ట్. ఇంకొకటి ఏంటంటే మనకి సీజన్ బట్టి shopping videos, daily shopping videos పెట్టిన వాళ్ళవి కూడా చాలా బాగా క్లిక్ అవుతాయండి. అండ్ మా ఫ్రెండ్ కూడా ఉంది, మంచిగానే క్లిక్ అయిందనమాట. సో అలాగే మీరు మంచిగా ఇప్పుడు ప్రజెంట్ ముగ్గులే కదా, ముగ్గులు ఎవరు చూస్తారు అని అనుకుంటారండి. కొన్ని ముగ్గులు ఛానల్స్ ఉన్నాయి, ఒక్క వీడియోకి ల్యాక్స్లో వ్యూస్ ఉంటాయి. ఆ ముగ్గులు ఛానల్కి వాళ్ళు పెట్టే 4-5 మినిట్స్ వీడియోకి ల్యాక్స్లో ఉంటాయి వ్యూస్. ల్యాక్స్లో monetization అయిన తర్వాత మనకి ల్యాక్స్లో వ్యూస్ ఉన్నాయంటే డాలర్స్ బాగా వస్తాయండి డబ్బులు అయితే మాత్రం. మీరు కష్టపడితే మాత్రం యూట్యూబ్లో మంచిగా డబ్బులు వస్తాయి. మనం కష్టపడకుండాను అసలు ఏ కంటెంటు లేకుండా వీడియోస్ చేసుకుంటూ ఉంటే మాత్రం డబ్బులు అయితే రావు. అండ్ నేను ఇంతకుముందు వాళ్ళకి చెప్పాను, ఇప్పుడు కొత్తగా ఛానల్ పెట్టే వాళ్ళకి కూడా చెప్తున్నాను, లాంగ్ వీడియోస్లో మూవీ సాంగ్స్ అనేది యూజ్ చేయొద్దు, కాపీ రైట్స్ పడతాయి, అనవసరంగా ఛానల్ monetization అవ్వదు. షార్ట్ వీడియోస్లో సాంగ్స్ పెట్టుకోవచ్చు. అలా అని డైలీ మీరు బ్యాక్గ్రౌండ్ సాంగ్ పెట్టి వీడియోస్ పెట్టకండి. మీరు ఏదో ఒకటి అప్పుడప్పుడు సాంగ్ వీడియోస్ పెట్టుకుంటా మీరు మీ కంటెంట్ వీడియోస్ పెట్టండి. నాకు తెలిసిన ఒక రీసెంట్గా ఒక నాకు ఫ్రెండ్ అనమాట. తన ఛానల్ ఏంటంటే 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ అయిపోయినాయి. కాకపోతే తను లాంగ్ వీడియోస్ అంతా పర్ఫెక్ట్గా పెట్టింది. షార్ట్ వీడియోస్లో ఏంటంటే మోటివేషన్స్, కొటేషన్స్ ఉంటాయి కదా, అవి పెట్టిందనమాట. కానీ monetization కి వచ్చిన తర్వాత యూట్యూబ్ రిజెక్ట్ చేసింది. ఏంటంటే మీరు యూట్యూబ్ రూల్స్ అన్నీ సరిగా చెయ్యలేదు, సో రిజెక్ట్ చేస్తున్నాము అని. రిజెక్ట్ చేసిన తర్వాత యూట్యూబ్ కూడా కొంత టైం ఇస్తుంది. కొంత టైం లోపు మీరు ఏమేమి రాంగ్ చేశారో ఆ వీడియోస్ అన్నీ తీసేసేయాలి. తీసేసి మళ్ళీ రీఅప్లై వెంటనే చేసుకోవడానికి ఉండదండి. యూట్యూబ్ టైం ఇస్తుంది, ఈ టైం దాకా నువ్వు మళ్ళీ అప్లై చేయడానికి ఉండదు అని. అది 1 మంత్ పట్టచ్చు, 2 మంత్స్ పట్టచ్చు, అది అంత టైం ఇస్తుంది అనమాట. ఆ టైం తర్వాతే మళ్ళీ మీరు monetization కి అప్లై చేసుకోవాలి. ఆ అప్లై చేసుకున్నప్పుడు కూడా మీరు ఈ వీడియోస్ ఇలాగే ఉంచి మళ్ళీ అప్లై చేస్తే మళ్ళీ రిజెక్ట్ అవుతుంది అనమాట. అందుకని మొత్తం చెక్ చేసుకొని మన ఛానల్లో ఏ ప్రాబ్లం ఉందా లేదా అని లేకుండా చూసుకొని మీరు ఛానల్ monetization కి అప్లై చేసుకున్నారంటే వెంటనే monetization అనేది మార్నింగ్ అప్లై చేసుకుంటే ఈవినింగ్కే అయిపోతుంది. నాదైతే ఆఫ్టర్నూన్ చేసుకుంటే నైట్కే అయిపోయింది, లేదా ఒక 2 డేస్లో మొత్తం ఎలా ఈజీగానే అయిపోతుంది అనమాట. సో అదే అండి, ఇప్పుడు 2025లో చాలా టఫ్గా ఉంది. ఎందుకంటే ఛానల్స్ అనేది ఎక్కువ అయిపోయాయి. ఆ ఎక్కువ అయిపోయిన ఛానల్స్ కూడా సక్సెస్ అయ్యేది చాలా తక్కువే అవుతున్నాయండి. ఎందుకంటే చాలామంది ఎందుకు సక్సెస్ అవ్వట్లేదంటే అసలు ఏం కంటెంట్ పెడుతున్నామో తెలియట్లేదు. ఏ వీడియో పెడితే ఆ వీడియో పెట్టేస్తున్నారు. నా ఛానల్ ఎప్పుడు అవుతుంది అంటున్నారు. అసలు లాంగ్ వీడియోస్ అయితే అసలు పెట్టట్లే చాలామంది. ఒక 100 వీడియోస్లో ఒక 5-6 లాంగ్ వీడియోస్ పెడుతున్నారు. మిగతా 95 వీడియోస్ దాకా షార్ట్సే పెడుతున్నారు. షార్ట్స్లో మీకు కొంతమందికి 50, 20, 30, 5 అసలు 0 వ్యూస్ కూడా వచ్చిన షార్ట్స్ చూస్తున్నాను. అది వేస్ట్, మీ టైం వేస్ట్. మీరు లాంగ్ వీడియోస్ మీద బాగా ఫోకస్ చేయండి, షార్ట్స్ మీద కూడా చేయండి. షార్ట్స్ పిచ్చి పిచ్చిగా పెట్టకుండా ఏదైనా కంటెంట్తో షార్ట్స్ పెట్టండి, మీకు ఖచ్చితంగా సక్సెస్ అయితే ఉంటుంది. సో ఇంకా మీకేమన్నా డౌట్స్ ఉండి దాని గురించి తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ కొత్తగా ఛానల్ పెట్టాలి అనుకుంటున్న వాళ్ళు కెమెరా ఇవన్నీ, కెమెరా కొనాలి, పెద్ద పెద్ద స్టాండ్స్ కొనాలి, ఇంత దూరం అవసరం లేదండి. జస్ట్ ఒక ఫోన్, ఇప్పటికీ నేను నా వీడియోస్ అన్నీ ఫోన్లోనే తీసుకుంటాను. ఒక ఫోన్, ఒక మైక్ చాలు, ఒక చిన్న స్టాండ్, అన్నీ తక్కువ బడ్జెట్లోనే వచ్చేస్తాయండి. ఒక 300, 400 బడ్జెట్లోనే, ఒక 400లోనే స్టాండ్ వస్తుంది, ఒక 350లోనే మైక్ వస్తుంది, ఒక మన ఫోన్ చాలు. మంచిగా వీడియోస్ చేసుకోవచ్చు. అండ్ మనం మంచి కంటెంట్ చూసుకుంటే చాలు. మీరు ఇంకా మంచిగా ఇంప్రూవ్ అయినప్పుడు మీరు బెటర్గా మీరు కొనుక్కోవచ్చు, బెటర్ స్టాండ్స్ మంచిగా అన్నీ కొనుక్కోవచ్చు. అంతేగాని ఛానల్ పెడుతున్నాం కదా అని ఐటమ్స్ అన్నీ కొనేసి అంత ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. సో ఇంతే ఈ వీడియో అండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఛానల్ పెట్టాలి అనుకుంటున్న వాళ్ళు అసలు యూట్యూబ్ గురించి తెలుసుకోండి, తెలుసుకొని ఛానల్ స్టార్ట్ చేయండి. సో ఇంతే ఈ వీడియో. నేను అందరికీ యూజ్ అయింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే మాత్రం ఒక లైక్ చేయండి. బాయ్.